Hi friends, welcome back to my channel. Saturday ఎలాగండి, 7 o'clock అయింది. మా బావ ధర్మస్థలానికి పోయిండారు అని చెప్పింది కదా, వచ్చిండారు. ప్రసాదం అంతా దేవుని దగ్గర పెట్టి పూజ చేద్దాం అనేసి బిరిబిన్న ముగ్గు కనిపోస్తా ఉండాను. పిల్లోళ్ళకి రెడీ చేసి వ్యాన్కి గణేష్ పెట్టి రావాలి కదా. ముగ్గు ఎట్లుంది అని కమెంట్ చేసిండండి. అదో ఒక చిన్నగా పోసేసింది బిరిబిరిన. ఊరికి పోయినాడు ఏళ్ళకాయలు పిక్కుంటుమే అని చెప్తుంది, చూపిస్తుంది కదా వీడియోలో. అదే ఏళ్ళకాయలు అండి. చిత్రాన్నం చేసింది, సక్కత్గా ఉంది. ఒక్కిత ట్రై చేయండి. చిత్రాన్నం మామూలు చిత్రాన్నం చేసేది, నిమ్మకాయ బదులు ఏళ్ళకాయలు పిండి రసం పోసేది అంతే.
మా ఏమ్మా టిఫిన్?
ఏళ్ళకాయ చిత్రాన్నమును చట్నీ చేసిండాను నాన్న.
ఓ ఆయమ్మా, నా ఫేవరెట్ అది. మా సిరిది మళ్ళీ నాది ఐడెంటి కార్డు ఆడుంది.
ఆడే ఉండాల్సి ఉన్నా, నా గోడకు తగిలేసినాను, కనపడుచునా?
ఊమా.
అమ్మాయికి వేసుకొని
ఓ ఇస్తా.
పొద్దున పూట్లో తొండ్లాట, పిల్లోళ్ళు అది ఆడుంది ఇది ఆడుంది అని అడుగుతూ ఉంటారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు కూడా వేస్తాను మా ఇంట్లో చిత్రాన్నం ఎట్లుంది అని టేస్ట్ చూసి కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
చాలా బాగుంటుంది.
మా అమ్మ తినిపించకూడదు పెద్ద. మీ ఫేవరెట్ అయితే మీరే తినేస్తారా?
నా ఫేవరెట్.
నీ ఫేవరెటా?
నా ఫేవరెట్ బఠానీ పల్లి.
నీ ఫేవరెట్ నాని?
చిత్రాన్నము చట్నీ.
తినేయండి ఫాస్ట్గా.
అంత రేషన్ అంతా తెచ్చేసేసినాడు నాన్న ట్రిప్ పోయి వచ్చి.
పులోగి తెచ్చిన నాన్న నీకు. ఇదేం బావా?
ఇదో సుపి,
చేతులతో జీరిగా ఏమంటారు?
ఏమిటిది?
బిర్యానీ.
ఇదో సుపి.
బిర్యానీ ఎంత జీలకర్ర?
ఆ బిల్లు.
కాఫీ పొడి,
నాన్న పనుకోన్నాడు. అది నువ్వు తాగొచ్చు కదా
ప్రసాదం.
కదా.
14.
సుపి.
కాఫీ పొడి చాలా.
పలావ్ కేసే ఐటమ్స్, జీలకర్ర, యాలక్ బుడ్లు, కాఫీ పొడి, కొబ్బరి నూనె అవన్నీ తక్కువ.
చూడు ఎట్లా ఇది ఎట్లా చూపి.
అవే చూస్తా ఉన్నాం ఏమేమి తెచ్చిండారు అని.
ఇదైతే కదా వాసన. ఇది నూనె తాగింది.
మీరు పోతే మిస్ కాకుండా తీసుకోండి, ఆ క్వాలిటీ అంతా బాగుంటుంది.
బిర్యానీకి.
మేము పైనోడంతా తీసుకొని వస్తాము.
ప్రసాదం
ఇంట్లో పెట్టేది అంగిట్లో పెట్టుకుంటావా? అంగిట్లో పెట్టుకో. ఇలా
సొందులో ఎవరో ఒక సొండ సొండ.
ధర్మస్థలం మా పిల్లోళ్ళతో వ్యాన్ ఎక్కించి వచ్చేసి అవతల తులసి చెట్టుకి అంతా కుంకుమ కనిపెడతా ఉండా, దేవుని పూజ చేద్దామనేసి. ధర్మస్థలం పోయిండ్రు కదా, ప్రసాదం అంతా పెట్టి పూజ చేస్తా ఉండా. మీకు మిస్ అయిపోతుంది చెప్పేది, కేసరి బాత్ కూడా చేసింటి. ధర్మస్థలం ప్రసాదం పెట్టి రెండు పూజ చేస్తాను. ఈ వీడియో ఇంతేనంటే నెక్స్ట్ వీడియో చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి ఈ వీడియోకి.